ఏమిటి సుభద్రదేవి ఏమిటనుకున్నావు ఏమనుకున్నావు? భూమి మీద బిడ్డ ఆట నీ నూకలు ఒడిసిపోయినాయి. బయలుదేరి తీసుకో యమలోకం రా.
నాయనా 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 యమధర్మరాజా అయ్యో అయ్యా ఓ తల్లి భూమి నూకల ప్రస ఒడిసింది బిడ్డ ఎనువు రమణ పాలపూరి పగ్గాలేసే వరకు ఆ తల్లి చూడు గానాడు సుభద్ర గుండెలు కూలే పేగులు వస్తేనే అవ్వా. అయ్యా ఏమిటా ఏములారా ఓ నాయనా, ఏమిటా ఏములారా ఓ నాయనా, అయ్యా నీ కాళ్ళు మొక్కుతాను యమధర్మా, నీ కాళ్ళు మొక్కుతాను ఓ నాయనా, అయ్యా నా ప్రాణం వెళ్ళిపోతే వెళ్ళిపోతే అయ్యా ఈ పిల్లలు పుట్టన్నాడు నాయనా, నా జీవ ఒక నాకు ఈ బలం ఉండపోనయ్యా నాయనో.
అక్క బండి మూవ్ అవుతుంది.
తల్లి గర్భ అంటే ఓ బిడ్డ నువ్వు పోతనమైన కవలిస్తావు అయనిస్తావు అంటే దండి పిండ మడి వచ్చే జాలికల్లా పెడతా అవనిస్తా అయనిస్తా అత్తదాట. అయ్యా నీ కాళ్ళు మొక్కుతాను ఓ నాయనా,
నీ కాలు మొక్కుతానే ఓ నాయనా,
ఓ నాన్న యమధర్మ మహారాజా,
ఓ నాయనా యమధర్మ మహారాజా,
ఇక నా ప్రాణం వెళ్ళిపోతే వెళ్ళిపోతే
నా ప్రాణం వెళ్ళిపోతే వెళ్ళిపోతే
నా బిడ్డ చిన్నదయ్యా ఓ నాయనా,
నా బిడ్డ చిన్నదయ్యా ఓ నాయనా,
అవ్వంట విలువలేదు నా బిడ్డ,
నా బిడ్డ వెన్నెలరాని
నా బిడ్డ
ఆశ తీరలేదు ఓ నాయనా,
నాట తీరలేదు ఓ నాయనా,
బాబంట విలువలేదు నా బిడ్డ,
నువ్వు వెన్నెలవ్వా.
బాబంట తీరలేదు నా బిడ్డ,
నా భ్రమ తీరలేదు ఎన్నలమ్మా,
నా భ్రమ తీరలేదు ఎల్లమ్మా,
అయ్యా నీ కాళ్ళు మొక్కుతాను ఓ నాయనా,
నీ కాలు మొక్కుతానే ఓ నాయనా,
తల్లి లేని పిల్లలాది ఓ దేవుడా, అయ్యా ఇలా తల్లిని కూడా తను ఏడిపిస్తాను కూడా తల్లి ఏడిపిస్తారు అయ్యా.
తల్లి లేని పిల్లలానే ఓ దేవుడా,
అందుకే అంటారు చూసిన పిల్ల కూడా పోయి అమ్మాయి నడిచేట అమ్మాయిని కూడా కన్న పిల్ల ఏడిపించినట్టు. అన్నం ఉన్న కాడ పిల్లలు పోదు, పిల్లలు ఉన్న కాడ అన్నం ఏ పోదు నాయనా. బిడ్డ నా ప్రాణం వెళ్ళిపోతే పొద్దుకేడు సర పాలేక బిడ్డ నా బిడ్డ ఎట్లా బతుందయ్యా, నీ నీ కాళ్ళు మొక్కుతాను ఓ నాయనా,
నీ కాలు మొక్కుతానే ఓ నాయనా,
తల్లి లేని పిల్లలాది ఓ దేవుడా,
తల్లి లేని పిల్లలానే ఓ దేవుడా,
అయ్యా తలపోదు పెద్దదాట నాయనా,
తలపోత పెద్దదట ఓ నాయనో,
అయ్యా అడవిల్ల కావ అరవై ఏళ్ళ పిల్లకి నా మీద అడ్డబాబా అత్తగారు ఇంటికాడ ఏ కట్ట వచ్చిన కానీ కన్న తల్లితో చెప్పున్నారు, కన్న తల్లితో చెప్తారు. అదే తల్లి లేకుంటే మాకు మామ లేదు, మాకు మాయలన్నా ఆకిట్ల కచ్చి నా బిడ్డ నేల గీతలు గేసుకుంటే నా బిడ్డ ఏడుతుందేమో అత్తగాకపోయినా కానీ రేపు రేపటికల్లా చూడు బలకత్తే బతుకమ్మ పండుగ పేదల కత్తే పెత్రామాస పిల్లల కత్తే పీరిళ్ళ పండుగ పండుగలు వచ్చినమ్మా నంత కొత్త బట్టలు కట్టుకొని పోతున్నా, జడ్లు వేసుకొని పోతాంటే వాళ్ళ చూస్తానే నా బిడ్డ,
నా బిడ్డ
నా బిడ్డ వెన్నెలమా నా బిడ్డ
నా బిడ్డ వెన్నెలవా నా బిడ్డ
మాకు మా వంటలు మాకు జడ్లు వేసుకొని మన ఇళ్ళ పొన్న పందిరి కొంచెం పట్టుకుని ఉంటే ఈ పోరి పాడు వాడా ఆలపోతున్న అమ్మ దాచుకున్న పోరి తిట్టుగల్ల పోరా అని నిన్ను నిన్ను ఎంతమంది బిడ్డ ఎన్ని తిరులా నిన్ను నిన్ను అంటారేమో బిడ్డరావే బిడ్డ నీ మీద ప్రేమ ప్రేమ తీరా ముందు ఇక నిన్ను కన్నను గాని రతగానా లేదు.
ఓ ఎంతమంది బిడ్డ ఎన్ని తిన్నా నిన్ను నిన్ను అంటారేమో బిడ్డరావే బిడ్డ నీ మీద ప్రేమ ప్రేమ తీరా ముందు నిన్ను కన్నా కానీ రతగా రాలేదు నువ్వు ఉంటా ముందు నీతోనమైనా బాధలుండా బాబు నీలో బిడ్డ
ఇక నువ్వు పుట్ట ముందు నాతోనమైనా నాకు బాధ ఉండా పోవు తీరుగా బిడ్డ. నువ్వు పుట్ట ముందుకు రాకపోయా, నువ్వు పుట్ట ముందుకు ఏమైనా వేసుకోపోయా. అందుకే అంటారు చూసినవా ఏ బిడ్డ ఇలా చూడు కన్న కొడుకు దాచుకుని కన్న తల్లి ఏడిసినట్టు కన్న తల్లి చూసినవా దాచుకొని కన్న కొడుకు ఈ కొడుకు శివాన్ని ఏడిసినట్టు
వంశీ
వంశాన్ని ఏడిసినట్టు మాకు మా ఉంటే నా వచ్చే పండుగల్లా పోయే పండుగల్లా ఊరి కొడుక వంశన్న నా కొడుకు రాలేదని కొడుక నీతో చూస్తే కొడుక నీ దారి చూసేదానిరా.
వచ్చే పండుగల్లో చిన్న
నా కొడుకు రారా కొడుక ఒక కొడుకు అని నేను వల్లి పెట్టుకొని
కొడుకా అని
పెట్టుకొని
నిన్ను చదువుకున్నా చదువుకున్నా నేను
కొన్నా
చదువుకున్నా నేను బాగి రావంటే
బాకి తీరావంటే ఊరి కొడుకా
చిన్న
ఊరి కొడుకా సన్న కొడుకా నేను వెళ్ళిపోతున్నా, నాకు నీ చేతి అన్నం బాకిలేదు కొడుకా.
నీ చేతి అన్నం బాగిలేదు కొడుక మంచాల పడితే మంచాల పడితే అన్నం పెడతావా అని అనుకున్నా కొడుక అట్లా పోయి
నేను మంచాల పడితే మంచాల పడితే నాకు అన్నం పెడతావా అని అనుకున్నా కొడుకా. నువ్వు అట్లా పోయి మామ తిన్నవాని చూడు కొడుక నా దగ్గరికి వచ్చాడుతురా వంశన్న కొడుకా నాకు తినకుండా తిన్నది తీరేది. ఒరి కొడుక వంశన్న నాకు పది మంది కొడుకులు ఉన్నారా, నాకు పది మంది బిడ్డలు ఉన్నారు, ఒక్క కొడుకు అని కొడుక వాళ్ళు పెట్టుకొని సాదుకున్నారా.
నా బిడ్డ రావే బిడ్డ, ఓ బిడ్డ రచిత, కనుకున్న బిడ్డ కనుకున్న బిడ్డ, నిన్ను కన్న బిడ్డ లెక్క నన్ను చూసుకున్నావు.
అయ్యో బిడ్డ, ఓ బిడ్డ రాజిత, కనుకున్న బిడ్డ, కనుకున్న బిడ్డ, కన్న బిడ్డ లెక్క నన్ను చూసుకున్నావు.
నా బిడ్డ రావే బిడ్డ, మంచాల ఉంటే
బిడ్డ రావే బిడ్డ, మంచాల ఉండే
నీకేమనిపిస్తుంది?
నన్ను పట్టుకొని బిడ్డ దావకల్లా తిరిగినావు, దావకల్లు ఉన్నా బిడ్డ,
నన్ను పట్టుకొని నువ్వు దాకల్లా పొన్న తిరిగినావు.
నన్ను తిప్పినావు బిడ్డ.
ఓ బిడ్డ మామ అనుకోని మామకు పది మంది బిడ్డ పలుగురు కొడుకులు లేరని అమ్మా
లేరా నీకేం కాదు ఎవరు
నీకేంగా నాకు తీరు చెప్పుకుంటే అమ్మా నువ్వు దాకల్లా పని తిప్పినవా?
ఓ
నువ్వు సాధన ఒక్క చేతులు తట్టమండలు వేసి నేను పోతా ఉన్నా.
చేతు తట్టుబండలు వేసి నేను పోతా ఉన్నా.
నా బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డ రజిత,
బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డ రాజిత,
తమ్ముడు ఉంటాడు,
ఓ బిడ్డ రజితవ్వా, నీ తమ్ముడు ఉంటాడురా, నన్ను చూసుకున్నట్టు బిడ్డ మాకు మావలేదని మీ ఇంటికత్తే
తమ్ముడు ఉంటాడు. మా అవ్వ లేదా మీ ఇంటికి వస్తాను బిడ్డ, నీ బిడ్డలేక నీకు
మీరు దూరం కొట్టకొల్లి, మీరు దూతరించకొల్లి, మీ కన్న కొడుకు లెక్క తోడబుట్టినాగా తమ్ముడు లెక్క బిడ్డ మీరు చూసుకోల్లి, నా బాకి తీరుతుంది
కన్న కొడుకు లెక్క తోడబుట్టినాయా తమ్ముడు లెక్క బిడ్డ, మీరు చూసుకోని బాగి తీరుతుంది,
ఉంది.
ఉంది.
బిడ్డ నేనెళ్ళిపోతున్న రజితవ్వా, మీ బాబు ఉంటా ఉన్నాడు, మీ బాబు రాజకొమరయ్యా ఏడిళ్ళ పిల్లుకుని వేసి నేను వెళ్ళిపోతాను. పక్కన పక్క ఒరి కొడుకా, నీకు పెళ్లి ఏ పోదు కొడక, నీకు పేరండి ఏ పోతిరా, నాకు చూసినవా నా కొడుకులు నా సేవ ఎత్తనుకున్నా, నేను కోడలన్నా కాకపోతురా.
నువ్వు పక్కేడు ఏ పోతుంది రేపు రేపటి కల్లా బిడ్డ ఓ బిడ్డ రైతావా
నీకు పచ్చని పందెట్ల కొడుక, పసుపు పసుపు బట్టల మీద పోల మీద కూర్చొని బిడ్డ వచ్చిన బ్రాహ్మణయ్యా పిల్లగాని తండ్రి ఏదంటే అంతమందిల కొడుక, అంతమందిల కొడుక నాకు అవ్వలేదు అని నువ్వు చెప్పుతావా?
కొడుక అంతమంది కొడుక అవ్వలేదు అని నువ్వే పూదావా?
ఊరి కొడుక బ్రాహ్మణయ్య కోరి మాకు మామ లేదు, మామ దాచుకున్నాను కొడుక, నువ్వు ఎప్పుడు మా బాబు వెళ్తానంటవా? ఒరి కొడుక
చిన్న బాబు ఉంటాడు బిడ్డ,
నీ పిల్లి ఏముంది కొడుక, నీ పేరు చెబుతుంది, నీ కట్ట చూడదు, నీ సుఖం చూడబోతుని. ఒరి కొడుక నేను వెళ్ళిపోతాను కొడుక, నీ చేతలు నాకు బాకి తీరిపోతాందిరా. మీ బాబు ఉంటా ఉండు, బాబు రామయ్యా.
బాబు ఉండా ఉండు బాబు రామయ్య,
నమస్తే రాజు కూరేను వేసి నేను చేతులు పెడతాను, నేను ఈడుగాను ఈడు ఈడు వత్తన్నా, తోడుల తోడు వాసి పోతన్నా అయ్యా రాజకమరయ్య నేను పోతాను మన కొడుకు పెళ్లి పోతే కొడుకు కాదు ఏ పోతుంది, కొడుకు మీద ప్రేమ తీరపాయ, కొడుకు మీద భ్రమలు తీరపాయ.
బిడ్డ.
నాకు మీరు మన్నంతా బిడ్డ నా పండుగ చేసి నన్ను మరతారానే, నన్ను మరిసిన గాని నా కొడుకు అమ్మా కొడుకు మరవాకుండ్రి, ఇలా మీ బాబును మరవకుండ్రి, తమ్ముని మరవకుండ్రి, ఇలా నా పండుగ చేసి మీరు మర్చిపోతారా, నా బాకి తిరుపుకుంటా.
మన్నంతా బిడ్డ నా పండుగ చేసి నన్ను మర్తారానే, నన్ను మర్చినా గాని నా కొడుకు బాబు కొడుకు మరవాకుండ్రి,
పండుగ వచ్చిన రోజు పాప వచ్చిందా మీ ఇంటికి వస్తారు బిడ్డ.
గా పండుగ వచ్చిన నాడు ఏదన్నా బాబు వస్తే మీ ఇంటికి వస్తే మీ బాబు వస్తే కూతురు బాబుని కూతుంటే మీటేసి కష్టాలు అన్నం వేస్తే నాకు బిడ్డ లేకపోయినా నాకు భార్య లేకపోయినా నా బిడ్డ రహిత ఉన్నదనుకుంటారు. అయ్యో అయ్యయ్యో
అయ్యో
మాట్లాడే బిడ్డ బిడ్డ కాక పాయే నడవకాళ్ళు లేవు నాయన, నడవకాళ్ళు నా బిడ్డకు మాట్లాడు లేదు, ముక్కుల్లో పచ్చలే మూడు నెలల గుడ్డి నీ ఎట్లా వస్తా.
మాట్లాడే బిడ్డ బిడ్డగాక బాయే నడకలు లేవు.
నా భర్త వచ్చినాక భర్త చేతులు పెట్టి నా కోడలు ఉన్నది కోడలు చేతులు పెట్టి కోడలు రుక్మాత చేతులు పెట్టేస్తాను అన్నది
కన్న తల్లి ఏమన్నా అయ్యా పెద్దలారా, ఏమదా యమధర్మరాజా, నా భర్త కచ్చిన కాడ ఉన్నాడయ్యా, ఒక కానీ ఒక బిడ్డను కానీ నా బిడ్డ తీసి అయ్యా నా భర్త చేతిలో పెడతా, నా భర్తకు మాట చెప్పేస్తా అయ్యా, మీరు రారా రమ్మంటే అయ్యా నా జీవి కనుక సచ్చి జీవి సర్గం ముట్టుదా, నా భర్త చేతిలో పెట్టి నా కొడుకు చేతిలో పెట్టి నా బిడ్డ చేతిలో పెట్టి అత్తనాన్ని అంటే అప్పుడు కట్టుకోలేమన్నాడు బిడ్డ. ఎవడనుకున్నావు ఏమనుకున్నావు బిడ్డ, ఆ మాట ధర్మరాజు కనుక నేను అప్పుడు ఏమన్నాడు, ఓ బిడ్డ సుభద్రదేవి, ఒకవేళ రాకుండా బిడ్డ అగ్గినిపు కల్లా భరించకుండా తీసుకుపోతాం బిడ్డ, నీ బిడ్డను తీసి నీ భర్త చేతిలో పెడతావు నీ కోట చేతిలో పెడతావు మాకు తెలియదు బిడ్డ అని అవి అటువంటి ఇప్పుడే గడియాలు రామంటే అప్పుడు ఏమో బర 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 మంట మండి బంగారు బల్లాలు తరవెత్తి ఇంట్లో కనుకనేమి వాసనకు నెలకొన్నడే అమ్మా.
యమధర్మరాజు.
అయ్యో ఆది నారాయణుడా నారాయణ,
నారాయణ
నారాయణుడా నారాయణ
కన తల్లి చూడు
కపూరుగా తల్లి అవలారా
తల్లి అమలారా
అయ్యా కోడలు పేరు పెట్టి పిలవటే
కోడల పేరు కట్టి పిలవంటే
ఆ కోడ రుక్మాతి నా కోడలా
కోడల రుక్మాతి రుక్మాత
అయ్యా రమ్మంటే పిలవటే ఓ నాయనా
రమ్మంటే పిలవంటే ఓ నాయనా
ఓ కోడ రుక్మాతన గానాడు చూడు పేరు పెట్టి అత్త చూస్తుంది ఎంతనగానే అత్త సుభద్రదేవి కోడలు పేరు పెట్టి పిలుస్తుంది. బిడ్డ గుప్పుడు నువ్వు వస్తే నా బిడ్డ
ఎప్పుడు నువ్వు వస్తే నా బిడ్డ
నా బిడ్డ తీసి నీ చేతులు పెడితే ఎక్కడున్న కోడలా రుక్మాత అని అడవిలో చూడు వరుసకి పెడతా ఉన్నదే అమ్మా. కోడలా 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 రుక్మవ్వా ఇక ఇక నేను బతకలేను బిడ్డ, ఇక నేను బతకలేను బిడ్డ. ఆ కోడాల రుక్మాదేవా పేరు పెట్టి పిలుస్తా ఉన్నదమ్మా. ఆ తల్లి చూడు సుభద్ర విలువంగా కూడా రుక్మాతి అత్త వేటికి అత్తంది.
చూసావా ముసలి పాడ ముసలిదాని మీద మన్ను అయ్యా, కట్టకేమో పుట్టకీరాట, కొమ్మ బర్రె కొట్టాలి కీడు. ముసోలు ఇంటి ఉంటే కీ ఇంటి కీడే.
ఇంటికి కీడేనాట.
ఎట్లా కీడు అంటావా? ఇక పొద్దాక ముసలిది ఇంట్లో వాడిని ఉంటే మంచిగా ఉండు. ఈ కోడలు అసలు ఏంటంటే పొద్దా బాయికాడ వేస్తారు ముసలికి పని పాట. ఇక పాట ఎర్రబట్ట వాటిని చించెట్టుకి నసినపిల్ల మీటింగ్ పెడతారు. నసినపిల్ల మీటింగ్ మీటింగ్ పెట్టి కోడలా కోరు నీ కోడల్ని మంచిగా అరుచుకుంటాను కోడలు వచ్చావా నీ కోడలు పొద్దుకి కూర ఎత్తా అదే అని అట్లా ముసలో పొద్దుపోతుందా?
ఆలంజ కొడుకు మంచిగా వాడు మంచిగా వాడు మంచిగా కదా అరుచుకో.
అటువంటి కనుక గట్ట కనుకనేమి ముసలి మా అత్త ఎందుకు వెళ్తాను ఏమినా ఏం పాడి కలిగిందా చూడవే అమ్మ. అత్తవేడి పోతున్నది ముసలి పాడు వాడా ఎందుకు పిలుస్తుంది అనుకున్నవే రామ. గంటడి అత్తవేడికి చూడవే అమ్మ. అట్లా బుజ్జారి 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 మా ఇళ్ళ కింద ఇప్పుడే ఇప్పుడే ఉయ్యాల పాట. బుజ్జారి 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 మా ఇళ్ళ కింద ఇప్పుడే ఇప్పుడే ఉయ్యాల.
జారి గుజారి మామిడి కింద ఇప్పుడే ఇప్పుడే ఉయ్యాల
అరే శ్రీరామ సిద్ధల్ల సిలకమ్మ నోట పాడింది భరతీయాని పేరు.
పాడిందిలే
శ్రీరామ సిద్ధల్ల సిలకమ్మ నోట పాడింది బలతీయాని పాట.
పాడిందిలే
రేలా దూర తాలెల్లా రేలా నా పల్లెల్లోనా సిరిగాలికి చేసిన పక్షుల గూడులాయే నా తెలంగాణ. కొట్ట మెక్కిరా కోడి పుంజురా కొక్కర కోరి కూతలు పెట్టగా గంటలు బాలదండలు ఇళ్ళ ముందట దీవళియా పక్షుల కిలకిల రాగాలతో పల్లె తెల్లారేనమ్మా. అరే రేలా దూర తాలెల్లా రేలా పల్లెల్లో తెలంగాణ. రాను రాను కనుకనేమి కోడలు కనుకనేమి రుక్మవారి అత్తని వేడి ఎరవచ్చిందాట. ఆ రాను రాను అత్త వేడి వచ్చింది. My dear aunty, ఏమైంది ఆంటీ?
కోడలా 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 శశరేఖ ఓ ఇక నేను బతకలేను బిడ్డ.
బిడ్డ
రమ్మంట కోడలు వెళ్తీనా
తేనా బిడ్డ
నా కోడల రుక్మాతి దేవా, నాకు కొడుకులు కొడుకులు అనుకున్నా,
నా బిడ్డ మామయ్యకి అక్కడ దేవుడు
అయ్యా బిడ్డలు బిడ్డలు అనుకున్నా, అయ్యా ఒక కొడుకు తోడ కాదు బిడ్డ, నేను ఒక్క బిడ్డని కనుక్కొని అవ్వా, నాకు బిడ్డ మీద ప్రేమ తీరపాయే, నా బిడ్డ మీద భ్రమ తీరపాయే. ఓ తల్లి అవ్వా,
ఆంటీ నా కాలు మొక్కకు
ఏ మానవుడైనా బతికినంత రోజులు బతకరాలేదు బిడ్డ, నా బిడ్డ తీసి బిడ్డ నీ చేతిలో పెడతా ఉన్న బిడ్డ, అవ్వా నా ప్రాణం మోత ఉంది బిడ్డ,
బిడ్డ మామయ్యకి అక్కడ నచ్చుకోండి దేవుడికి రాబోయే బిడ్డ
అవ్వలెక్క చదువుకో బిడ్డ,
నా బిడ్డ
నువ్వు తొడ తొట్టలు వేసుకొని బిడ్డ,
నా బిడ్డ
నడవ కాళ్ళు బిడ్డకు లేపాయే. ఓ తల్లి ఇలా వాని పిసన్నోరులే నడవకాళ్ళు లేవురా, నా బిడ్డ కాకలేపటికే ఓ వదిన నా కాకలేదని చెప్తుందా, ఓ వదిన చూడు నాకు దూపదని చెప్తుందా, నువ్వు చదువుకుంటే పుణ్యము నా బిడ్డ, అవ్వా చంపుకుంటే పాపము నా బిడ్డ, అవ్వా నీ కాళ్ళు మొక్కుదాని బిడ్డ, నిన్ను కన్న తల్లి లెక్క చూసుకున్నా బిడ్డ, సాధీన బాకీ తీరన్నంటే ఇలా నా బిడ్డ నువ్వు సాధలేవా.
నీ పిల్లవే నీ మీద మా అన్నమయ్య పోరగాలే మా అన్నమయ్యా.
నా కాలు మొక్కుతానేంది?
నా కాలు మొక్కలేంది?
నా కాలం నా కాలు కొన్నాయా?
నా కాలు రాకలు కొన్నాయా?
నా కాలం దూపలు కొన్నాయా?
నా కాలం దుబ్బలు కొన్నాయా?
నా కాళ్ళ కుట్టది లేస్తే
నా కాల కుట్టలు ఎవరైతే కుట్టాయి
వస్తుందంత లంజే.
లంజ లంజ కొడుక నీ ఎత్తు వల్ల అత్తుత్వం అయ్యా.
అరే లంజ అంటే లావణ్య అన్నట్టు.
లంజ కొడుకు అంటే పెద్ద మనిషి కొడుకు అన్నట్టు కాదా?
ఏమిటమ్మా కోడాలా
శ్రీమల్లే జాజి
కోడాలా నీ కళ్ళు, నా కోడాలా రుక్మవ్వా, చదువుకుంటే పుణ్యమమ్మా, నువ్వు చంపుకుంటే పాపమవ్వా, నన్ను కాడేమో రమ్మన్నది, ఇల్లేమో బొమ్మంది, నేను రాలిపోయే ఆకున బిడ్డ, నువ్వు చిగురించే కొమ్మవమ్మ, నీది ఎవరు చెప్పినా బుద్ధి ఉంది, ఎవరు చెప్పినా జ్ఞానం ఉంది, వాళ్ళకు స్థలములు లేదా బిడ్డ, నీ జ్ఞానం చెప్పి నుల్ల ఇల్లు వాళ్ళ గాడిద కొట్టంగాను బిడ్డ, అవ్వా నీ కళ్ళు ముక్త అవ్వా, నాది మొఖం చూడపోయినా నా బిడ్డ మొఖం చూడాలేవా, బిడ్డ మొఖం చూడాలేవా ఓ కోడలా,
మామ ఎక్కడ నచ్చుకున్న బిడ్డ ఆంటీ ఏడో నువ్వు ఎత్తా
నా నా బిడ్డ మొఖం చూడపోయినా కానీ నా బిడ్డ చదువుకున్నా కానీ మీ మా కత్తిరి కానీ మీ మామ తీసుకొస్తే మీ మామ చేతిలో పెట్టి బిడ్డ అవ్వ నేను వెళ్ళిపోతానమ్మా. కోడలా నువ్వు చదువుకున్న మంచని ఆ కోడలు చూడుగా మామ వేటికి పొమ్మంటుంది కాదు దేవుడా. కోడలా.
మా డియర్ ఆంటీ ఆంటీ నువ్వు ఏడకు నువ్వు ఏడుతా నాకు దుఃఖం వస్తాను, నా దుఃఖం నీ ఏడతా అనుకున్నా, నాకు నాలుగొద్దులే ఆడితాడు జ్వరం వస్తాను ఏడతా అనుకున్నా, బాగా శాతం అయితే లేదు బాగా ఏడుతుంది. లేకపోతే మునుపు లెక్క వస్తుంది కొడుకు నాలుగొద్దులు ఆడింత ఆడితే జ్వరం పది ఎకరా అంటే కాళ్ళు వచ్చే కడుపును వచ్చే నడుము వచ్చే తలకి వచ్చి ఆడింత అయితే లేరా సరే బామారిది కాదు అర బామర్ది.
మున్పల్లి లెక్కనే వస్తుందా నీకు జ్వరం? నీకు పది ఎకరాలు అది ఆడింత ఆడింతలా అంతే మరదలా.
మరి అప్పుడు అనుకున్నది ముసలి పాడబడా మరి మా మామ తీసుకురావాలి, మా మామ కనుక ముసలి చచ్చిపోతుంది ఇక. అంటే మా మామ కూడా ఇక రంది పెట్టుకో మా మామ కూడా వస్తుంది, కోడి గుత్తది పీడవస్తుంది అనుకున్నదే అవ్వ. మామని తీసుకొస్తానా అని ఆంటీ నువ్వు బాధపడకు, don't worry అంటే నువ్వు బాధపడ, don't worry అంటే బాధపడకన్నది. మరి అటువంటి కనుక మామ తీసుకొస్తానా అని ఆ కోడలు కనుక రేమి రుక్తవాతి మా బేటి పోతానా అని అరే డీలు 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 డీలమ్మ నాగులో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.